లైంగిక వేధింపులకు పాల్పడిన ఏజెన్సీ ఎస్ఐలను వెంటనే అరెస్ట్ చేయాలి. అక్రమంగా తొలగించిన సెక్యూరిటీ గార్డ్స్ ను విధుల్లోకి తీసుకోవాలి. CITU జిల్లా ప్రధాన కార్యదర్శి అంజిబాబు డిమాండ్ చేశారు. ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ ను ఎటువంటి తప్పు లేకపోయినా అక్రమంగా తొలగించడాన్ని నిరసిస్తూ security guards union CITU old city committee ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు CITU నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్ అధ్యక్షతన ధర్నా చేయడం జరిగింది.